Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Satyam Ramalinga Raju, Satyam computer scam అందరికీ తెలిసిందే, దాంట్లో ఏం జరిగింది అనేది మొన్న మధ్యన ఈ బ్యాడ్ బాయ్ బిలియనీర్స్ అనేటువంటి శీర్షికలో మాట్లాడుకోవడం జరిగింది. అండ్ ఇప్పుడు దీనికి సంబంధించి ఇంకొక పిటిషన్ అనేది దాఖలైంది. దీంట్లో మొత్తం 217 మంది, 227 మంది ఈ బినామీ కంపెనీల పేరుతో దీంట్లో ఉన్నారు. 217 మందిని ఇందులో చేర్చారు. అప్పట్లో దాదాపుగా 5,000 కోట్ల విలువైనటువంటి భూములని జన్వాడ కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి ఏరియాల్లో వీళ్ళు ఈ బినామీ పేర్లతో కొన్నారు అని చెప్పని ఈ స్కామ్కి సంబంధించి మళ్ళీ బయటకు వచ్చింది. జన్వాడ ల్యాండ్స్ ముఖ్యంగా అందులో. ఈ జన్వాడ ల్యాండ్స్ అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది జన్వాడ ఫామ్ హౌస్. అది ఎవరిది ఏంటి అనేది నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఆ రోజుల్లో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో అనేక విలువైనటువంటి భూముల్ని, ముఖ్యంగా జన్వాడ మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్స్ అన్ని కూడా ఈ స్కామ్లో భాగంగా అక్రమంగా కొనుగోలు చేశారంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా గుర్తించింది, సిబిఐ కూడా గుర్తించింది అనేటువంటిది అప్పట్లో చెప్పారు. సో దానికి సంబంధించి ఇప్పుడు సరికొత్తగా ఇంకొకటి పిటిషన్ దాఖలైంది. నేను ఇందులో పూర్తిగా వివరాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పని. ఇందులో ప్రధానంగా వినిపించినటువంటి పేరు శతభిషా ఆగ్రో, సత్యం రామలింగరాజు కావచ్చు, శతభిషా ఆగ్రో ఎవరైతే నందిని రాజు గారి పేరు మీద ఆ కంపెనీ ఉందో వాళ్ళు, అలాగే మిగతా అనేక కంపెనీలు, వీళ్ళందరూ లోన్లు తీసుకొని రియల్ ఎస్టేట్ చేస్తామని చెప్పి చేశారు అనేటువంటి ఆరోపణలు సిబిఐ గతంలో చేసినటువంటి ఆరోపణలు వీటి మీద నడిచాయి. సో అప్పట్లో విలువైనటువంటి భూముల కొనుగోలు, రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడులు అన్నటువంటిది వినిపించింది బలంగా. బట్ ఆ తర్వాత సత్యం Ramalinga Raju confession లెటర్ రాయడంతో ఇందులో ఆయన పాత్ర కాదు, వెనక ఇంకా చాలా అతిపెద్ద శక్తులు, రాజకీయ రాజకీయేతర శక్తులు ఉన్నాయి అనేటువంటిది అందరూ అనుమానించారు. సో ఇప్పుడు కూడా తెర వెనకాల ఉండి నడిపించేటువంటిది కూడా వాళ్లే అనేది చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటిది. ఇంకా ఇందులో కొన్ని వందల ఎకరాల భూములు ఏవి కూడా బయట పడలేదు, కొన్ని అంశాలు మాత్రమే బయటకు వచ్చాయి. వాటన్నింటినీ కూడా బయట పెట్టాలి. ముఖ్యంగా జన్వాడకి సంబంధించినటువంటి ఈ ల్యాండ్స్ వివరాలన్నీ కూడా బయటికి రావాలి. ఇది రాజకీయ వ్యాపార వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు అనేకం దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నారు. ఇప్పుడు వాళ్లే దాంట్లో కాస్త ఆలోచనకి గురవుతున్నట్టుగా తెలుస్తోంది అని చెప్పని. ఇందులో అభినవ్ అనేటువంటి ఒక వ్యక్తి పిటిషన్ దాఖలు చేశాడు కోర్టులో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోర్టులో. జన్వాడ భూముల మీద వ్యవహారం మీద తనకు తెలిసిన విషయాలు కోర్టు ముందు ఉంచేందుకు నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి నాంపల్లి ప్రత్యేక కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ స్కామ్లో జరిగిన అసలు విషయాలు ప్రత్యక్షంగా తెలుసుకున్నాను అని, సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని, కేసును మరింత సమగ్రంగా తీసుకెళ్లే అవకాశం ఉందంటూ న్యాయవర్గాలు కూడా చెప్తున్నాయి కాబట్టి నన్ను పరిగణలోకి తీసుకోండి అని పిటిషన్ వేశాడు. సో ఇప్పుడు ఈ అభినవ్ అనేటువంటి వ్యక్తి దాదాపు ఇందులోనే ఉన్నాడు. ఇతను కూడా ఈ 217, 253 మంది ఎవరైతే ఈ బినామీ కంపెనీలు అన్నారో అందులో అరౌండ్ 200 నెంబర్ సంథింగ్ అందులో ఉన్నాడు కాబట్టి 213 మంది, ప్రిసైజ్లీ 213 మంది అందులో భాగంగా ఉన్నాడు కాబట్టి ఇందులో బినామీ లావాదేవీల వివరాలు, రాజకీయ వ్యాపార సంబంధాలు అనేకం ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా నేను చెప్తాను, నాకు తెలిసినటువంటివి, ప్రత్యక్షంగా తెలుసుకున్నటువంటివి అని చెప్పని. సో ఇప్పుడు ఇవన్నీ బయటపడితే ప్రస్తుతం జన్వాడలో ఉన్నటువంటి ల్యాండ్స్ ఎవరి పేరు మీద ఉన్నాయి, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా అంటే ఇందులో దీంట్లో ఆనాడు ఉన్నటువంటి అధికారులు కూడా ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు రిజిస్ట్రేషన్ చేయడానికి కింద లెవెల్ నుంచి పై లెవెల్ వరకు కూడా ఎవరెవరు ఇందులో సహకరించారు, ఎవరున్నారు అనేటువంటి విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంతో ఈడీ అధికారులు ఈ కేసుని సీరియస్గా తీసుకొని అతన్ని విచారించడానికి, వాంగ్మూలం తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. At the same time Satyam Ramalingaraju, Nandini Raju, Tejaraju మొత్తం 213 మందికి ప్రత్యేక నోటీసుల్ని నాంపల్లి కోర్టు వారు కూడా జారీ చేయడం జరిగింది. దీంట్లో అక్రమాస్తుల వివరాలు, భూముల కొనుగోలు విధానం ఏంటి, నిధులు తదితర అంశాల మీద వివరణ ఇవ్వాలి అంటూ ఈడీ అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో 2014లో మనీ లాండరింగ్ కేసు అనేది సిబిఐ లాంచ్ చేసింది, దీనికి ఈడీ లాంచ్ చేసింది. దానికంటే ముందే సిబిఐ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి దీంట్లో అనేక భూములకు సంబంధించినటువంటి వివరాలు బయటికి రాలేదు, అవి తీయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి కూడా చెప్పారు. దాదాపు 7 ఏళ్ల శిక్ష పడినటువంటి సత్యం రామలింగరాజు గారు విడుదలై వచ్చారు అనేది అందరికీ తెలిసిందే. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ నోటీసులు ఇవ్వడం, దీని మీద విచారణ జరగాలి మనీ లాండరింగ్ దాంట్లో అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాంట్లో ఈ అభినవ్ అనేటువంటి వ్యక్తి రావడం ఇప్పుడు చాలా సంచలనంగా మారింది. మరి ఈసారి ఎవరి గుట్టుమట్లని కూడా బయట పడతాయి అనేది మాత్రం చాలా సంచలనంగా మారబోతోంది. ఎవరెవరైతే జన్వాడలో ఫామ్ హౌస్ల పేరుతోటో లేదంటే ఇతరత్ర ల్యాండ్స్ వీటన్నిటితోటో అనుభవిస్తూ వస్తున్నారో, ఎంజాయ్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీస్ని, వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఏమైనా ఎక్కువగా ఉందా గతం నుంచి కూడా అనే విషయాలు బయటకు వస్తే మాత్రం రాజకీయ ముఖ చిత్రాలు కూడా చాలా గట్టిగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. చూద్దాం ఈసారి మరి ఎవరి గుట్టుమట్లు బయట పడతాయో ఈ కేసులో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.